ఆరుతడి పంటలకు సాగునీరు అందించే ఉద్దేశంతో ఈ చెరువు నిర్మాణం ఏర్పాటు చేశారు. 2005 సంవత్సరంలో సీఎంగా వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్యేగా చరితారెడ్డి ఉన్నప్పుడు మద్దిగుండెం చెరువు వరద ఉధృతికి చెరువు కట్ట తెగిపోవడంతో చెరువు కింద పంట పొలాలు ఉండడంతో యుద్ధ ప్రతిపాదకన 25 లక్షల వ్యయంతో తాత్కాలిక రింగ్ బాండ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా 10 లక్షల వెడల్పుతో అడుగు వెడల్పు పనులు, ప్రత్యేకంగా తూము మరమ్మతులకై 27 లక్షల 1 కోటి 40 లక్షలతో కట్ట మరమ్మతులు చేపట్టారు. అనంతరం పూర్తి స్థాయిలో చెరువు మట్టకట్ట ఎత్తు ఎడల్పు కోసం కోటి 40 లక్షల రూపాయలతో మరోసారి చెరువు పనులు జరిగాయి. లక్షల నిధులతో నీరు మీరు కార్యక్రమం కింద చెరువు పనులు జరిగాయి. మద్దిగుండెం చెరువు నిర్మాణం దాదాపు 70 లక్షలతో పూర్తయితే మరమ్మతుల కోసం 3 కోట్ల 50 లక్షలు ఖర్చు చేయాల్సి వచ్చింది. అయినా రైతులకు పూర్తి స్థాయిలో పంట పొలాలకు నీరు అందడం లేదు. ప్రధానంగా చెరువుకు ఉన్న రెండు తూముల్లో ఒక తూము సక్రమంగా పనిచేయకపోవడంతో తూము కిందికి పైకి దిగదు. దీంతో కొన్ని సంవత్సరాలుగా చెరువు నీరు వృధాగా పోతుంది. ఎంత వృధాగా పోతుందంటే సంవత్సరం పాటు చెరువులో నిల్వ ఉండాల్సిన సాగునీరు జూన్లో చెరువు నిండితే జులైకి చెరువు ఖాళవుతుంది. అంటే కేవలం ఒక నెల మాత్రమే చెరువులో నీరు నిల్వ ఉంటుంది. దీనికి కారణం తూము సమస్య. ఈ సమస్య పట్టించుకునేవారు లేదు. గతంలో తూము నిర్మాణం కోసం 27 లక్షలు మంజూరు అయినా తూము సమస్య పరిష్కారం కాలేదు.
నష్టపోతున్నా, నష్టపోతున్నా. ఆయకట్టుదారులను, ఆయకట్టు మోటార్లను, మద్దిగుండం చెరువు ఎకరం మోటార్లను తొలగించాలి, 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 తొలగించాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. కలెక్టర్ ద్వారా ఏర్పడిన కమిటీకి లోబడి, కలెక్టర్ ద్వారా ఏర్పడిన కమిటీకి లోబడి, కలెక్టర్ ద్వారా ఏర్పడిన కమిటీకి లోబడి.
మీరే చేయాలా?
చేస్తాను కదా, నీ టెన్షన్ పని అవసరం లేదు. ఇంతమంది పని ఒక గింజ అన్నం ఎతికితే సార్
10 మంది, 10 మంది సార్, 9 మంది, 9 మంది
ఆడ మాట్లాడు.
9 మంది మొత్తం.
పరిస్థితికి వచ్చింది. మేమేం అడగడంలే, మా హక్కులు మాకు కల్పించండి, కల్పించండి. మేమేం వాళ్ళ హక్కులు మాకేం అవసరం లేదు. మా హక్కులు మాకు కల్పించండి. మీరు మీ చేయి ఏర్పడిన కమిటీ ద్వారా మా హక్కులు కల్పించండి. కమిటీ పత్రం ఇది. మాకు ఎటువంటి న్యాయం చేస్తారో చేయండి మీరు సార్. ఖచ్చితంగా హక్కు లేని వారికి హక్కు కల్పించడం ఇది ఎటువంటి న్యాయము? హక్కున్న వారిని పక్కకు తోల్చి హక్కు లేని వాళ్ళకు న్యాయం చేస్తున్నారు. ఏదో పొలిటికల్ ఒత్తిడిలో పడి, ఆ లోబడి మాకు పొలిటికల్ ప్లేచర్లు ఉన్నాయంటే మీరు ఒక అధికారులు, పొలిటికల్ ప్రెషర్లకు ఏం అవసరం సార్ మీకు? న్యాయం చేయండి మీరు. న్యాయం చేసి తగిన పరిష్కారం చెప్పండి. అంతేగాని కాలక్షేపం చేసుకుంటూ రైతులతో ఇదంతా పెట్టుబడి పెట్టి, లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి మేమేం ఇదే సార్ ఏమన్నా మాకు న్యాయం చేయాలి సార్. మాకు న్యాయం చేసేంత వరకు మేము ఎటువంటి పోయే పరిస్థితే లేదు. ఏదైనా ఉంటే మేము మొత్తం మందాయి చేస్తాం ఈ జలకనూరు గ్రామ రైతులు మొత్తం, ఆయకట్టుదారులు మొత్తం.
2800 ఎకరములు ఉంది. ఆయకట్టుదారులకు నీళ్లు అంటకుండా నానాయకట్టుదారులు అక్రమంగా నీరుని తరలిస్తున్నారు. మేము సంవత్సరం నుండి కలెక్టర్ దగ్గరకు తిరుగుతూనే ఉండం. అధికారులు ఇప్పుడు తీస్తాం అప్పుడు తీస్తాం అంటున్నారు, కానీ తీసేయడంలే. ఒకరు కమిటీ వేసింది. కమిటీ వేసిన తర్వాత ఒక పంటకు మాత్రమే వాడకండి, రెండో పంట వాడుకోవద్దు మీరు అని అగ్రిమెంట్ కూడా రాసి ఇచ్చినారు. ఇదొక్క సంవత్సరం మాత్రమే అగ్రిమెంట్ ఇచ్చినారు. కానీ వాళ్ళు నీరు కొట్టుకోవడం వలన అక్రమంగా ఇప్పుడు నీళ్లు చెరువులో ఆయకట్టుదారులు చెరువులో నీళ్లు అయిపోయినాయి. ఇప్పుడు మేము భారీగా నష్టపోతున్నాము. కాబట్టి అటు నష్టపోకుండా కలెక్టర్ గారు నానాయకట్టుదారులను తొలగించాలని కోరుతున్నాం.